Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. భారతదేశంలో అతి పురాతన వైద్యం ఆయుర్వేదం. ఈ వైద్య విధానంలో ఎక్కువగా మనకు ప్రకృతి నుంచి లభించే చెట్లు, ఆకులు, కాయలు వంటివే ఔషధాలుగా ఉపయోగిస్తాము. అలాంటి ఔషధ గుణాలు కలిగిన చెట్టే ఈ విరిగి చెట్టు. ఇది ప్రకృతిలో ఎవరు సాగు చేసి పెంచకపోయినా సులువుగా మనకు లభిస్తుంది. అలాంటి ఈ మొక్క గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్కనే విరిగి చెట్టు అంటారు. ఈ చెట్టునే నక్కెర చెట్టు, నక్కెర కాయల చెట్టు, అదేవిధంగా విరిగి చెట్టు, Virigikaayaluchettu అని వివిధ ప్రాంతాలలో అనేక రకాలుగా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ విరిగి చెట్టుకి పూచే పండ్లు పచ్చిగా ఉన్నప్పుడు చూస్తున్నట్టుగా ఆకుపచ్చగాను, బాగా ముగ్గినప్పుడు లేత ఎరుపు రంగులోను మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ పండ్లు లోపల చిదిమితే బంకలాగా ఒక తీపి పదార్థం మనకు కనిపిస్తుంది. అందుకే బంకలాగా ఉంటుంది కాబట్టే కొన్ని ప్రాంతాలలో ఈ చెట్టును Bankakaayaluchettu, బంక Nakkerakaayaluchettu అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే తీయగా ఉండే ఈ చెట్లు పండ్లను పిల్లలు ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే ఈ పండ్లు అరగడానికి కాస్త సమయం పడుతుంది కాబట్టే ఇవి తక్కువగానే తినాలి. ఈ చెట్లు మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లోనూ కూడా బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి ఈ పళ్ళే, ఈ పళ్ళులో చిదుముతూ ఉంటే బంకలాంటి ఒక పదార్థం వస్తుంది. అందుకనే ఈ పళ్ళని బంకకాయలు అని కూడా పిలుస్తారు, బంకపళ్ళు. అందుకనే Bankakaayaluchettu అని కూడా ఈ చెట్టుకి పేరు వచ్చింది. అయితే ఈ విరిగి చెట్టు శాస్త్రీయనామం ఏంటంటే Cardiadichotoma. ఇది బోరాగినీస్ ఫ్యామిలీకి చెందినది. అయితే ఈ చెట్టుని ఇంగ్లీషులో Losarafruit లేదా Indiancherry, gum cherry అని కూడా పిలుస్తూ ఉంటారు. అదే తెలుగులో అయితే virigikaayaluchettu, Virigipallu చెట్టు, నక్కెరకాయలు, Nakkerapallu చెట్టు లేదా Bankakaayaluchettu అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ చెట్టు దాదాపుగా 3 నుండి 4 మీటర్లు ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది.
ఈ చెట్లు మనం ఎక్కువగా పల్లెటూరుల్లోనూ మరియు పట్టణాల్లోనూ ఎక్కడ పడితే అక్కడ మనకి వెళ్ళే రోడ్డు రహదారుల పక్క, తోటల వద్ద మరియు పొలాల గట్ల పక్కన మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టును చూసినప్పుడు మనం ఇదేదో పిచ్చి మొక్క అనుకుంటూ ఉంటాము. కానీ దీనికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ చెట్టుకు పూచే కాయలు కూడా గుత్తులు గుత్తులుగా పళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీటి వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుంటే ఈ చెట్టు గురించి మనకి అర్థమవుతుంది. అయితే ఈ పండ్లను తినడం వలన డయాబెటీస్ అనేది అదుపులోకి వస్తుందని పలు పరిశోధనలో కూడా రుజువైంది. అలాగే ఈ విరిగి పండ్లు తినడం వలన రక్తంలోని గ్లూకోజ్ స్థాయి కంట్రోల్ అవుతుందట. మలబద్ధకం, అజీర్తి, గ్యాస్ సంబంధిత సమస్యలతో బాధపడేవారు రోజుకు కేవలం 5-6 పండ్లు తింటూ ఉంటే సుఖ విరోచనం అనేది అవుతుంది. అదేవిధంగా ఈ చెట్టుకుండే బెరడును జాగ్రత్తగా తీసుకొని ఆయుర్వేదంలో మందుల్లో కూడా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే చర్మ సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఈ చెట్టు బెరడును ఎండబెట్టి పొడి చేసి ఆ పొడిని మెత్తటి పేస్ట్లా చేసుకొని చర్మ సంబంధిత సమస్యలపైన అప్లై చేస్తూ ఉంటే అవి త్వరగా తగ్గడం జరుగుతుంది. అలాగే ఈ చెట్టు యొక్క బెరడుతో మహిళలు కనుక కషాయం చేసుకొని త్రాగుతూ ఉంటే వారికి ఆరోగ్యకరమైన ఏమైనా సమస్యలు ఉంటే వాటి నుండి ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా ఈ కషాయంతో గాయాలను, మనకి ఉండే పుండ్లను శుభ్రం చేసుకుంటూ ఉంటే ఇన్ఫెక్షన్ అనేవి సోకకుండా ఉండి త్వరగా నయమవడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది పురుషుల్లో వీర్యకణాల వృద్ధి తక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఈ పండ్లు తింటే వీర్యకణాల వృద్ధి పెరుగుతుంది. అయితే ఈ విరిగి పండ్లు సీజనల్గా మాత్రమే లభిస్తాయి. ఇవి ఎక్కువగా సెప్టెంబర్ నుండి డిసెంబర్, జనవరి వరకు మాత్రమే ఎక్కువగా లభిస్తాయి. అందుకే వీటిని కొంతమంది సేకరించి నీడలో ఆరబెట్టి చూర్ణం చేసుకొని భద్రపరుచుకుంటూ ఎప్పుడు కావలిస్తే అప్పుడు తింటూ ఉంటారు. అలాగే కొన్ని గిరిజన ప్రాంతాల్లో అయితే ఈ నక్కెర పళ్ళును ఎండబెట్టి మైదా, శనగపిండి, నెయ్యితో కలిపి ఒక లడ్డూలాగా తయారు చేయడం జరుగుతుందంట. ఈ లడ్డూలను తినడం వలన శరీరానికి కావలసినంత బలం లభిస్తుందని ఎన్నో ఏళ్లుగా గిరిజనులు నమ్ముతున్నారు. అందుకే గిరిజనులు మిగతా వారితో పోలిస్తే ఏమీ ఆధునిక వైద్యం తీసుకోకపోయినా ఎక్కువ రోగనిరోధక శక్తి కలిగి ఉంటూ ఉంటారు. అలాగే ఈ విరిగి పండ్లలో ఉండే ఫైబర్, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి ఎన్నో పోషకాలు ఈ పండ్లను తినడం వలన మన ఒంటికి అందుతుంది. అదేవిధంగా ఈ పళ్ళును తినడం వలన రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉండి ప్రమాదకర డయాబెటిస్ వ్యాధి నుండి రక్షణ పొందవచ్చునని అనేక ఆయుర్వేద పరిశోధనలో తేలిందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ చెట్టులో ఉండే అణు అణువు కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నవే. అలాగే ఈ చెట్టు లేత ఆకులు తలకి కట్టుకుంటూ ఉంటే తలనొప్పి కూడా త్వరగా ఉపశమనం కలిగి తగ్గుతుంది. అదేవిధంగా చర్మ వ్యాధులతో బాధపడేవారు ఈ చెట్టు బెరడును ఎండబెట్టి మెత్తని పొడిగా చేసి ఆ పొడిని ఎక్కడైతే చర్మ సంబంధిత దురదలు సమస్యలు ఉన్నాయో దానిపైన పూయడం వలన చర్మ వ్యాధుల నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా దగ్గు, జలుబు, అజీర్తి, మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్, బీపీ, పురుషుల్లో వీర్యకణాల వృద్ధి తక్కువగా ఉన్న మొదలైన ఎన్నో వ్యాధులకు ఈ విరుగు చెట్టు కాండం, ఆకులు, పండ్లు ఎంతో ఉపయోగపడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పండ్లను తింటే రక్తంలో ఉండే ఏమైనా ట్రబుల్స్ కూడా, దోషాలు కూడా తొలగుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని గంట సింబల్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మొక్కల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.